హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. ఈ రోజైతే పిల్లల్ని స్కూల్కి పంపించాక నేనైతే కమాండ్ హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయాను. మన క్వార్టర్ కమాండ్లో ఉన్నప్పుడు హాస్పిటల్ వాల్యూ అంత తెలియలేదుగా, కానీ ఇప్పుడు ఇక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్తుంటే చుక్కలు కనిపిస్తుంది. వన్ డే అంతా హాస్పిటల్కి పోతుంది అనమాట. అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే మనకి టైమింగ్స్ కొంచెం అలా తెలుసు, అక్కడ తెలిసిన వాళ్ళు అలా ఉంటారు కాబట్టి మనం వెళ్ళడం, ఒకవేళ మన నెంబర్ రావడానికి చాలా టైం పడుతుంది అనుకుంటే మధ్యలో ఇంటికి రావడం లేకపోతే మళ్ళీ వెళ్ళడం అలా ఉండేదన్నమాట. మనకు అర్థమవుతుండేది అనమాట ఇంకా మన నెంబర్ రావడానికి ఎంత టైం పట్టిద్దని. ఇప్పుడు అలా కాదు, చచ్చినట్టు పొద్దున్నే లేచి పోయి నెంబర్ రాసుకొని మన నెంబర్ వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. పైగా ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఏమీ ఉండవు. మనం మామూలుగా ఓలాలో కానీ ర్యాపిడోలో కానీ బుక్ చేసుకోవాలి, లేకపోతే హస్బెండ్ హెల్ప్ తీసుకొని అయితే వెళ్ళాలి. బస్సెస్ అలా వెళ్ళాలి అంటే టైం పడుతుందన్నమాట. నేనైతే వెళ్ళి చూయించుకొని టెస్ట్లు అవన్నీ చేయించుకున్నాను. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఉంటే అక్క దగ్గరకైతే వచ్చాను అనమాట. ఇంకా టైం పడుతుంది హస్బెండ్ రావడానికి అనేసి. అక్కడ రెడ్ బిల్డింగ్ ఉంది కదా, అది మన క్వార్టరు. ఈ అక్క కూడా ఎయిత్ ఫ్లోర్లో ఉంటుంది, అక్కడ అటు సైడ్ నేను ఎయిత్ ఫ్లోర్లో ఉండేదాన్ని. ఇద్దరు హాయ్ చెప్పుకునేవాళ్ళు అనమాట బట్టలు అలా ఆరేయడానికి వచ్చినప్పుడు. అది చూస్తుంటే భలే ఇదిగా అనిపిస్తుంది. ఎప్పుడు ఆ బాల్కనీలో కూర్చునేదాన్ని. ఆ పొద్దున్న మొత్తం గ్రీన్గా కనిపిస్తుంది కదా, ఆ వ్యూ అంతా నేను మిస్ అవుతున్నాను. వాళ్ళ బాల్కనీలో నుంచి చూస్తున్నాను. ఇంకా ఆ బిల్డింగ్లో చూసారు కదా బట్టలు అవన్నీ ఆరేస్తున్నాయి. ఆ రెడ్ బిల్డింగ్లో ఇంకా చాలామంది ఉన్నారనమాట. మళ్ళీ అటువైపు వెళ్ళే పని లేకపోతే అంత ఇది అనిపించదు, కానీ బార్ బార్ అక్కడికి వెళ్ళి మన కోటర్ని చూసుకుంటే అదొక బాధ అనమాట. అంటే అనిపిస్తుంది అబ్బా ఇక్కడే ఉంటే బాగుండేది కదా, అంత ఈజీ అయిపోయి ఉంటుంది. అంటే అక్కడ అలా అలవాటైన ప్లేస్ కాబట్టి అదే స్టార్టింగ్ ఇక్కడ వచ్చేస్తే మనం ఇక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళాలంటే ఇక్కడ కూడా అదే అనిపిస్తుంది. ఇంక ఇంటికి వచ్చాక నేను మార్నింగ్ వర్క్స్ ఏం చేసి వెళ్ళలేదు, అంటే ఎర్లీగా వెళ్ళిపోవాలి కాబట్టి చలి కూడా స్టార్ట్ అవుతుంది. వెళ్ళిన దగ్గర నుంచి కానీ హాస్పిటల్కి ఒకటే టెన్షన్. అక్కడ పిల్లలు అలా స్కూల్ నుంచి వస్తే భయమే ఉండదు, వాళ్ళకి అలవాటే. చక్కగా వెళ్ళిపోయి లాక్ అది తీసుకొని, వాళ్ళకి లాక్ అదంతా ఎక్కడ ఉంటుందో తెలుసు కాబట్టి వెళ్ళిపోయి ఇంట్లో ఉంటారు. ఇక్కడ మాత్రం ఎవరినైనా హెల్ప్ అడగాలన్నా కూడా కష్టమే, మనకు అంత పరిచయం ఎవరు లేరు కదా. అక్కడైతే మనం ఎప్పుడైనా లేట్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లేట్ అవుతుందంటే మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి కొంచెం సేపు బాబుని చూసుకోండి అంటే అలా ఎవరైనా చూసుకుంటారు. పాపకైతే అలాంటి భయమే ఉండదు, చక్కగా వచ్చి తన పని తను చేసుకుంటుంది లాక్ తీసుకొని. ఇక్కడ మాత్రం ఇంకా వాడి కోసం టైమింగ్ చూసుకొని రావాల్సిందే. నేను కానీ హస్బెండ్ కానీ అలాగా నాకు టైం పడుతుంది అనేసరికి ఆయన వచ్చి బాబుని రిసీవ్ చేసుకొని కొంచెంసేపు వాడికి ఫు ఫుడ్ అది రెడీ చేసి, అంటే నేను రావడానికి లేట్ పట్టింది, ఫుడ్ అది రెడీ చేసుకొని తర్వాత మళ్ళీ నన్ను తీసుకొని వచ్చారు. ఇలాగా హాస్పిటల్ అంటే ఇంకా వన్ డే అంతా దానికి కంప్లీట్గా పెట్టేయాల్సి వస్తుంది. ఈ రోజైతే నేను నార్మల్గా థ్రోట్ పెయిన్ వస్తుంది, ఎప్పట్లాగా మళ్ళీ యాంటీబయాటిక్స్ ఏవో ఒకటి ఇస్తారు, వెళ్ళి చూయించుకొని వచ్చేద్దాం అన్నట్లుగా వెళ్ళాను. అందుకని వర్క్స్ కూడా కంప్లీట్ చేసుకోలేదు, వచ్చాక చేసుకోవచ్చులే ట్వెల్వ్ లెవెన్ కల్లా వచ్చేస్తామని. కానీ వెళ్ళాక డాక్టర్ కొంచెం ఇన్ఫెక్షన్ అవుతుంది అది లోపల, నువ్వు ఇంక ఇబ్బంది పడాల్సి వస్తుంది ముందు ముందు. ఇప్పటికి టూ త్రీ టైమ్స్ వెళ్ళాను, యాంటీబయాటిక్స్ తీసుకున్నాను. ఎప్పుడైతే అవి యూజ్ చేస్తానో అప్పుడు నార్మల్ అవుతుంది. మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ సేమ్ స్టార్ట్ అవుతుంది. వాపు పెయిన్తో పాటు ఈ మధ్య వైట్ వైట్గా దాని మీద సంథింగ్ ఏదో ఆ ఏరియా అంతా అట్లా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. అందుకనేసి ఇంకా అదైతే surgery చేసి తీసేస్తాము అని చెప్పేశారు.
అసలే ఇక్కడికొచ్చి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసామని బాధలో తేరుకోలేకపోతుంటే మళ్ళీ ఎక్స్ట్రా ఇవి ఒకటి వచ్చేసాయి. ఆ టీత్ కూడా పెట్టిన సిమ్ నేను అంతకుముందు టీత్వి అవి ఫిల్లింగ్ అది చేయించుకున్నాను కదా, అవన్నీ చాలా వరకు పోయినాయి. మరి అది ఎలా ఫిల్ చేశారో ఏమో తెలియదు, కానీ దాంతోనే నేను సఫర్ అవుతున్నాను అనుకుంటే పైగా ఇదొకటి వచ్చింది, త్రోట్ పెయిన్ ఒకటి వచ్చి అది చాలా ఇబ్బంది పడుతుంది. నేను ఫుడ్ తీసుకోలేకపోతున్నాను, సరిగా మాట్లాడలేకపోతున్నాను, తడబడుతున్నాను ఎక్కువ, ఫ్లో రావట్లేదు అనమాట. ఇలా అవుతూ ఉన్నాయి. ఇంకా అందువల్లే దానివల్లే నాకు ఈ ఇబ్బంది అవుతుందన్నమాట. ఊరికే మనకి చెప్పులో ముళ్ళు ఉంటే ఎలా గుచ్చుకుంటుంది, కంట్లో రాయి పడితే ఎలా ఇరిటేట్ అవుతుంది అలా అనిపిస్తుంది అనమాట. గొంతులో నాకు ఏదో ఉంది, ఏదో తగులుతుంది అన్నట్లు అలా అనిపిస్తుంది. అది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కన్ పెయిన్ కన్నా కూడా కంఫర్ట్గా ఉండడం లేదనమాట మాట్లాడేటప్పుడు, తినేటప్పుడు. అసలు తిండి అయితే నాది కంప్లీట్గా తగ్గిపోయింది. ఇంకా అలాగా సరే ఇంక ఏదైతే అది అయిందిలే మరి చేంజ్ చేసుకుందాం అనుకున్నాం. కానీ అక్కడ ఉన్నప్పుడు అయితే బెటర్గా ఉండేది, నాకు పిల్లలతో అలా ఇబ్బంది లేకుండా ఉండేది. ఇక్కడ నుంచి అయితే నాకు వెళ్ళడం రావడం, ఒకరోజు ఒక టెస్ట్ చేయిస్తే ఇంకో రోజు వాటి రిపోర్ట్స్ కోసం వెళ్ళడం, మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొక టెస్ట్. వీటికి కూడా మాకు డేస్ ఉంటాయండి, పలానా డేస్కి ఓపీడీస్ అని, టెస్ట్లు అని, వాటి రిపోర్ట్స్ అని ఇలాగ కంపల్సరీ ఉంటాయి. surgery చిన్నదైనా పెద్దదైనా ప్రతి టెస్ట్ చేస్తారనమాట. X-ray, E C G, blood test, urine test, ఇంకా రకరకాల టెస్టులు అయితే చేశారు. మెయిన్ ఏ పని అయినా అవ్వకపోయినా, ఇల్లు క్లీన్ ఉన్నా లేకపోయినా మా వారికి అదే చెప్పాను, నా గురించి కంప్లీట్గా వదిలేసే నేను ఎలానే నేను చూయించుకొని వస్తాను, నాకు అలవాటు అయిపోయింది సింగిల్గా అన్నీ ఫేస్ చేయడం, చూయించుకోవడం, ఇవన్నీ నాకు బాగా అలవాటు అయిపోయినాయి. వాళ్ళకి వర్క్ మాత్రం ఫుడ్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటే త్రీ టైమ్స్ వాళ్ళకి నీట్గా పెట్టుకుంటూ, అంటే టైమింగ్ మనం ఇలాగ తిరుగుతూ ఉన్నప్పుడు టైమింగ్ అనేది మిస్ అయ్యిద్ది, సరిగా పెట్టలేం కదా. అందుకని ఫుడ్ వర్క్ అయితే వాడికి పిల్లలిద్దరికీ చేసి పెట్టు, ఇంట్లో వర్క్స్ అన్నీ మనకు కుదిరితే చేసుకుందాం, లేకపోతే లేవు. అవి ఇవాళ కాకపోతే రేపు, రేపు పోతే ఒక వారం తర్వాత చేసుకున్నా మనకి ఇబ్బంది లేదు. కానీ ఇలాగా వాళ్ళు కొంచెం వాళ్ళు కంఫర్ట్గా ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది, ఎన్ని చోట్లైనా నేను తిరిగి చూయించుకోగలుగుతాను. ఇంటి దగ్గర నుంచి ఎవరన్నా రావాలన్నా కూడా ఇక్కడ ఉండలేరండి. ప్రజెంట్ చలికి మన అమ్మ వాళ్ళు వాళ్ళంతా ఇబ్బంది పడిపోతారు. అమ్మకైతే అన్నయ్య వాళ్ళు, తమ్ముడు వాళ్ళు, నాన్న ఉన్నారు. పైగా అమ్మకు వచ్చినా ఇక్కడ ఏం తెలియదు, వీళ్ళకి మార్నింగ్ బాక్సులు చేసి పంపించడం కానీ వీళ్ళని రెడీ చే ఇవన్నీ తెలీదు. సేమ్ అత్తయ్యకి కూడా అంతే. ఇంకా కాకపోతే ఏదన్నా ఇబ్బంది అని అనుకుంటే మా వారే లీవ్ తీసుకొని కొంచెం చూసుకోగలుగుతారు, కానీ వాళ్ళు వచ్చినా ఉండలేరు అనమాట. లిఫ్ట్స్లో అలా వెళ్ళడం, మా అమ్మకైతే లిఫ్ట్లో అలా వెళ్ళడం భయం వేస్తుంది. ఇంక వాళ్ళు వచ్చి ఇబ్బంది పడతారు అనేసి నేను సఫర్ అవుతాను తప్పితే ఏమీ ఉండదు. అందుకని ఎవరిని పిలవాలనుకోవట్లేదు. నేను బాబు డెలివరీ అయినప్పుడే సింగిల్గా అన్నీ హ్యాండిల్ చేశాను, సి సెక్షన్ అయ్యుండి కూడా. నాకు ఇది పెద్ద లెక్కేం కాదు, అలవాటు అయిపోయినాయి. చిన్నప్పుడు అన్నిటికీ, చిన్నప్పుడు ఏంటి పెళ్ళి అయ్యే వరకు, పాప డెలివరీ అయ్యే వరకు కూడా ప్రతి దానికి భయపడేవాళ్ళను. ఇంజక్షన్ వేయాలంటే పక్కన అమ్మ ఉండాలి, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఉండాలి, ఎవరైనా పట్టుకోవాలి, అలా ఇన్ని ఉండేది. ఎప్పుడైతే బాబు పుట్టుకతో నేనైతే చాలా స్ట్రెంగ్త్ గెయిన్ చేశాను. నిజానికి అందరిలో స్ట్రెంగ్త్ ఉంటుంది, కాకపోతే మన పక్కన ఎప్పుడు ఎవరైనా సపోర్ట్ ఉండాలి, ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మనతో పాటు ఎవరైనా ఉండాలి అలా అని ఆలోచిస్తాము. మనం ఫేస్ చేసే సిచ్యువేషన్స్, అలాగే మనం ఎదుర్కొనే అన్నిటిని వల్ల మన స్ట్రెంగ్త్ ఏంటో మనకు తెలుస్తుంది. ఇంక అప్పటి నుంచి నాకు ఒకళ్ళ హెల్ప్ అవసరం లేదు. అది ఎలాంటి ఇబ్బంది అయినా సరే, అసలు తెలియని ప్లేస్ అయినా సరే, వాటి గురించి కొంచెం కూడా అవగాహన లేకపోయినా ఎలా ఒకలా నా వర్క్ నేనైతే కంప్లీట్ చేసుకుంటాను. నా పిల్లల్ని నేను ధైర్యంగా చూసుకుంటాను. ఇంకే వేరే వాళ్ళ సపోర్ట్ అవసరం ఉండదు అనమాట. ఈవెన్ హస్బెండ్ కూడా నేను ఇబ్బంది పెట్టాలనుకోను. ప్రతి చోటకి నేనే వెళ్ళి నా వర్క్స్ నేను కంప్లీట్ చేసుకుంటాను. పిల్లలకి చూపించడం అయినా ఏదైనా సరే, వెహికల్స్ ఉన్నా లేకపోయినా ఎలా ఒకలా నా తిప్పల పని నేను వెళ్ళేసి వస్తాను. అదే ఆయన ధైర్యం. ఇంకా తర్వాత అయితే మన వాళ్ళకు కొన్ని బట్టలు ఉన్నాయి, ఆల్రెడీ కొన్ని కట్ చేసి హాఫ్ హాఫ్ స్టిచ్ చేసి ఉంచాను అనమాట. ఒకవేళ సడన్గా డేట్ దగ్గర ఇచ్చారు అనుకోండి surgery కి, మళ్ళీ ఇవన్నీ ఎక్కడొక్కడ మిస్ అయిపోతాయి అనేసి అవైతే కూర్చొని నేను కంప్లీట్ చేశాను. ఇంకా మా వారు నాకు కొంచెం ఇంటి పనుల్లో హెల్ప్ అయితే చేశారు. అదే అన్నారు, నీకు అంత ఓపిక ఉందా చేయడానికి అనేసి. కాకపోతే నాకు వర్క్స్ కూడా నేను చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను. ముందు అవి కంప్లీట్ చేసేసాను అనుకో నాకు ఇబ్బంది ఉండదు, ఎక్కడైనా ఆ పీసెస్ మిస్ అవుతాయో ఏమో అనేసి. ఆల్రెడీ సగం సగం స్టిచ్ చేసి పెట్టాను అనమాట. అవి కూడా కంప్లీట్ చేసేసాను. ఒక త్రీ బ్లౌజెస్ వరకు ఉండే అవి కూడా కంప్లీట్ చేసేసాను అప్పటితో. ఇంక ఈ రోజు అయితే ముందు రోజు టెస్ట్లు అవి చేయించుకున్నాను కదా, ఈ రోజు మార్నింగ్ అయితే వెళ్ళి రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ ఒకసారి ఈఎన్టీలో చెక్ చేయించుకోవాలి. వాళ్ళు ఇంకో టెస్ట్ ఏదో ఉందన్నారు, అది కూడా చేయించాక అప్పుడు దానికి సంబంధించిన డేట్ అయితే ఇస్తారనమాట. వాళ్ళకి కూడా ఉంటాయి కదా, ఆల్రెడీ డేట్స్ ఇచ్చేసి ఉంటారు, ఎప్పుడు ఖాళీ ఉంది అదంతా చూసుకొని. నేను ఇల్లు అయితే సెట్ చేసుకోలేదు, మొత్తం చెదలు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. చూసారు కదా, బట్టల మీద కూడా ఎక్కేస్తున్నాయి. ఎక్కడ క్లీన్ చేసినా నాకు ఈ చెదలను చంపుకోవడానికి ఒక గంట అయితే టైం పడుతుంది. అసలు నాకు ఇది ఎలా చేయాలి, ఎక్కడి నుంచి చేయాలి కూడా అది అర్థం కావట్లేదు అనమాట. అన్నీ ఇలాగ నెగిటివ్ సిచ్యువేషన్సే జరుగుతున్నాయి కానీ ఒక్కటి ఒక్కటంటే ఒక్కటి కూడా పాజిటివ్ సిచ్యువేషన్ జరిగి నేను కొంచెం ఫీ పీస్ఫుల్గా ఉందామంటే అసలు అవ్వడం లేదు. ఈ క్వార్టర్ షిఫ్టింగ్, తర్వాత విపరీతమైన ఈ హెల్త్ ఇష్యూస్, క్వార్టర్ రిపేర్స్, ఏంటో అసలు మొత్తం కలిపి మొత్తం నెగిటివ్ వైబే ఉంది కానీ ఒక్కటి కూడా పాజిటివ్ వైబ్ అనిపించట్లేదు. ఈ క్వార్టర్ షిఫ్ట్ అయితే దగ్గర దగ్గరగా వన్ మంత్ అవ్వొస్తుంది దగ్గరగా. ఈ చెదలు ఇవన్నీ మాత్రం ఏమీ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వలేదు. కంప్లైంట్లు ఇచ్చి ఇచ్చి విసిగిపోయాము. ఇంక అందుకని నేను ఇది మార్కెట్ నుంచి అయితే తెప్పించాను. ఇంకా జరిగిపోయేది ఏందో జరిగిపోయింది, ఒక్కొక్క రూమ్ సెట్ చేసుకుంటా వద్దాము అని అనుకున్న టైంకి నేను ఇట్లా ఎంహెచ్ చుట్టూ తిరగాల్సి వచ్చిందనమాట. ఇంకెక్కడ పనులైతే అక్కడ ఆగిపోయాయి. ముందు ఈ చెదల వరకు అయితే చూసారు కదా, బట్టల మీదకి ఎలా ఎక్కిపోతున్నాయి, వాటి వరకు ఏదైనా చెయ్యాలనేసి ఇదైతే తెప్పించాను. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ వర్క్ చేద్దామంటే నేనేం హాస్పిటల్కి తిరగడమే సరిపోయిందనమాట. సాధ్యమైనంత త్వరలో అంతా నార్మల్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియో.